ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో రాష్ట్రంలో నదులు అనుసంధానం పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీరివ్వాలనేది ఎన్డీఏ ప్రభుత్వ సంకల్పమని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. డెబ్బై వేల కోట్లతో గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తి చేస్తే రాయలసీమ సహా రాష్ట్రమంతా సస్యశ్యామలమవుతు అవుతుందన్నారు. అప్పుడు రైతుల ఆదాయం రెండు మూడింతలు పెరుగుతుందని, అదే తన జీవితాశయమని ఉద్ఘాటించారు. గోదావరి నీటిని పోలవరం కుడి ప్రధాన కాలువ ద్వారా కృష్ణా నదికి, అక్కడి నుంచి వైకుంఠపురం బ్యారేజ్ ద్వారా బొల్లపల్లి వద్ద నూట యాభై టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నిర్మించే జలాశయానికి, నాగార్జున సాగర్ జలాశయానికి వెళ్తుంది. అక్కడి నుంచి ఉమ్మడి కర్నూలు జిల్లాలోని బనకచర్లకు చేరుస్తాం. దీంతో రాయలసీమలో ప్రతి ఎకరాకు నీరు అందుతుంది. అయితే దీనికి డెబ్బై వేల కోట్లు ఖర్చు అవుతుందని సూచించారు.
మూడు నదులు ప్రధానంగా మనం చూస్తే కృష్ణ, గోదావరి, వంశధార, పెన్నా ఉంది కానీ చాలా వరకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేకుండా over a period of time ఉండే నీళ్ళు కూడా గోదావరి అవన్నీ శ్రీశైలంకి వచ్చిన తర్వాత ఆ ప్రాబ్లం వచ్చే పరిస్థితికి వచ్చింది. ఈరోజు మన రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ పోలవరం. నేను అందుకే అనేక సందర్భాలు చెప్పాను, పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి, ఒక వెన్నెముక. ఇది కానీ సమర్థవంతంగా కానీ మనం చేసుకోగలిగితే, అక్కడి నుంచి నదుల అనుసంధానం జరగగలిగితే ఈ రాష్ట్రాన్ని రాష్ట్రంలో కరువుకు చెక్ పెట్టే పరిస్థితి వస్తుంది. కరువును నివారించగలిగితే బంగారం పండించే రైతాంగం ఉన్నారు, పెట్టుబడులు వస్తాయి, త్రాగునీటి సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఫ్లోరైడ్ నీళ్లుండి అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో చూస్తే ఎక్కువ చేపల చెరువులు వచ్చిన తర్వాత కలుషితమైన నీళ్లు తాగే పరిస్థితికి వస్తున్నాం. అయితే అధ్యక్ష, ఇక్కడ ఉండే సభ్యులందరికీ కూడా, మీకే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఉందో అది ఇప్పుడుది కాదు, ఓసారి చరిత్ర. ఆ చరిత్రలో మనం చూస్తే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ప్రపోజల్ వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దివాన్ బహదూర్ ఎల్ వెంకటకృష్ణయ్యర్, అప్పుడు చీఫ్ ఇంజనీర్ ఇరిగేషన్, అతను ఒక ప్రపోజల్ పెట్టాడు. ఒక స్టోరేజ్ రిజర్వాయర్ ఇక్కడ వస్తే బాగుంటుంది, గోదావరి పైన రావాలి.